ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజానాయకుడు కావాలి అంటే ఎవరి కోసం పనిచేయాలి? వంగవీటి మోహన్ రంగా గారు ఎవరి కోసం పనిచేశారంటే రిక్షా వాళ్ళ కోసం పనిచేశాడు, ఆటో వాళ్ళ కోసం పనిచేశారు, విజయవాడలో కాలువ గట్టుల మీద గుడిసెలేసుకొని బతికే పేద ప్రజల కోసం పనిచేశారు. రంగా గారి జీవితం మొత్తం సామాజిక న్యాయం కోసం జరిగిన ఒక పోరాటం. రంగా గారిని ఎవరైనా ఒక కులానికి కట్టివేస్తే అది వాళ్ళ అజ్ఞానం అనుకుంటాను నేను, వాళ్ళ అమాయకత్వం అనుకుంటాను. ఎందుకు అంటే వంగవీటి రంగా గారు ఆయన కార్పొరేటర్ అయిన దగ్గర నుంచి శాసనసభ్యుడైన తర్వాత కూడా మరణించే చివరి క్షణం వరకు ఆయనతో ఉన్న వాళ్ళందరూ అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. తర్వాత అందరికీ తెలిసిందే, ఆయన వివాహం కూడా కులాంతర వివాహం. కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారు పేద ప్రజల కోసం పనిచేసిన నాయకులు, సామాజిక న్యాయం కోసం పనిచేసిన నాయకులు. మరి వంగవీటి మోహన్ రంగా గారు ఏ పోరాటం చేస్తూ మరణించారంటే విజయవాడ నగరంలో పేద ప్రజలకి ఇళ్ల స్థలాల కోసం పోరాటం చేస్తూ మరణించారు. ఈ తిరువూరు పట్టణంలో అన్ని కులాల్లో దారుణమైన పేదరికం అనుభవిస్తున్న వాళ్ళని నేను చూశాను. ఈ కులం ఆ కులం కాదు, అన్ని కులాల్లో అన్ని మతాల్లో దారుణమైన పేదరికం. పేదరికానికి మొట్టమొదటి కొలమానం ఏంటంటే ఇల్లు. మన ఇంటిని బట్టి మన ఆర్థిక పరిస్థితుల్ని అంచనా వేయచ్చు. కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారికి నిజమైన నివాళిగా తిరువూరు పట్టణంలో రాబోయే రోజుల్లో నాకు నేను పెట్టుకున్న లక్ష్యం ఏంటంటే ఐదు వేల మంది పేదలకి ఇల్లు కట్టించడం.
ఐదు వేల మంది అన్ని కులాల అన్ని మతాల పేదలని గుర్తించి తిరువూరు పట్టణ శివారులో రాబోయే సంవత్సర కాలంలోనే స్థలం నిర్ణయించి ఆ స్థలానికి సంబంధించిన అనుమతులు, అన్ని రకాల పర్మిషన్లు సంపాదించి ఐదు వేల మంది పేద కుటుంబాలని గుర్తించి వాళ్ళకి ఒక ఆత్మగౌరవంతో బతికే ఒక ఇంటిని నిర్మించి ఇచ్చే లక్ష్యంతో రాబోయే రోజుల్లో నేను పనిచేస్తాను. అదే వంగవీటి మోహన్ రంగా గారికి నేను ఇవ్వాలనుకుంటున్న నివాళి. ఆ ఐదు వేల మంది ఒకే చోట ఉండే విధంగా నిన్న తిరువూరు చివారులో ఉన్న టిడ్కో గృహాలను చూసొచ్చాం. ఆ టిడ్కో గృహాల్లో దాదాపు పదిహేడు వందల టిడ్కో గృహాలు, అన్ని కులాల్లో ఉన్న పేదలు వాళ్లకున్న ఆర్థిక స్తోమతను బట్టి ఎంతో కొంత అప్పుడు ప్రభుత్వ విధానం ప్రకారం చెల్లించి ఆ టిడ్కో గృహాలు రాయించుకున్నారు. రాబోయే రోజుల్లో ఆ టిడ్కో గృహాలు మిగిలిన పనులు పూర్తి చేసి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు మన వాళ్ళు ఒక పన్నెండు ఎకరాల భూములు చూపించారు. పోస్ట్ బేసిక్ స్కూల్లో శ్రీనికేతన్, పాత శ్రీనికేతన్. అయితే ఆ భూమి యాజమాన్యం, ఆ పాఠశాల, ఆ విద్యా సంస్థ యాజమాన్యం ఆ భూమిని ప్రభుత్వానికి రాసేసింది. ఆ భూమిని ప్రభుత్వానికి రాసేసింది, కలెక్టర్ గారి పేరుతో ప్రభుత్వానికి రాసేసింది. రోడ్డుకు ఒకవైపు మూడు ఎకరాలు ఉంది, రోడ్డుకి ఇంకొక వైపు తొమ్మిది ఎకరాలు ఉంది. మరి తిరువూరు లాంటి పట్టణంలో ఒక పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, ఒక ప్రభుత్వ విద్యా సంస్థ కానీ ఇక్కడ చాలా మందికి తెలియకపోవచ్చు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో తిరువూరు పట్టణానికి కేంద్ర ప్రభుత్వం ట్రిపుల్ ఐటీని కేటాయించింది. ఆ ట్రిపుల్ ఐటీని ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి సలహాదారుడిగా ఉన్న కేవీపీ రామచంద్రరావు అనే కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన స్వగ్రామం నూజివీడు నియోజకవర్గంలో ఉంది, ఆయన బంధువులు నూజివీడు నియోజకవర్గంలో ఉన్నారు. కాబట్టి రాజశేఖర రెడ్డి దగ్గర సలహాదారుడిగా పనిచేసిన కేవీపీ రామచంద్రరావు తిరువూరుకు వచ్చిన ట్రిపుల్ ఐటీని నూజివీడికి తీసుకెళ్లిపోయాడు. ఈరోజు నూజివీడులో ట్రిపుల్ IT ఉంది, అందరికీ తెలుసు. అది వాస్తవంగా ఉండాల్సింది ఎక్కడ? తిరువూరులో. అదే తిరువూరులో ఉన్నట్లయితే ప్రతి సంవత్సరం ఒక ఐదు వేల మంది విద్యార్థులు ఇక్కడ చదువుకోవడానికి వస్తే ఆ విద్యా సంస్థ పెరిగి మరికొన్ని వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించేది, పట్టణం అభివృద్ధి జరగడానికి ఉపయోగపడేది. కాబట్టి రాబోయే రోజుల్లో మనకి అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించి అవకాశం ఉన్న విద్యా సంస్థల్ని, అలాగనే మన ఆసుపత్రికి సంబంధించి కూడా సూపర్ స్పెషాలిటీ సౌకర్యాల కోసం అవసరమైన నిధులు తీసుకొచ్చి ఇప్పుడున్న యాభై పడకల ఆసుపత్రిని దాన్ని ఇంకా పెంచి దాన్ని కూడా విస్తరించే క్రమంలో ఎక్కడైతే ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నాయో వాటిని ఉపయోగించుకుంటాం. నిన్న నేను ఆ పన్నెండు ఎకరాలు చూసినప్పుడు నాకేమనిపించిందంటే, మదర్ రోడ్డులో ఎంతో మంది పేదవాళ్ళు ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారు. సుందరయ్య కాలనీ, చింతల కాలనీ, ఇందిరా కాలనీ, అలాగనే రాజుపేట, అలాగనే ముస్లిం వార్డ్స్లో ఎంతో మంది ఇరుకిరుకు ఇళ్లలో ఉంటున్నారు. నాకు నిన్న ఆ భూమికి ఆ భూమి చూపించిన వాళ్ళకు కూడా చెప్పాను నేను, ఇక్కడ కనీసం ఒక వెయ్యి మందికి రెండు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయవచ్చు అని. కాబట్టి ఈరోజు రంగా గారి స్ఫూర్తితో, రంగా గారి జీవిత లక్ష్యమైన పేదలకు ఇల్లు, పేదలకు ఆత్మగౌరవంతో బతికే ఒక సొంత ఇల్లు ఉండాలి అనే లక్ష్యంతో రాబోయే రోజుల్లో ఇంకొక విషయం కూడా చెప్తాను. నాకు ఒక పది రోజుల క్రితం మన గౌరవ పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న గృహ నిర్మాణాలకు సంబంధించిన పథకాలకు సంబంధించి కొన్ని వివరాలు మాట్లాడుతూ, ఎవరెవరికైతే ఇల్లు లేవో, ఎవరెవరికైతే మనం ఇల్లు కట్టించాల్సిన అవసరం ఉందో ఒక లిస్టు తయారు చేయమని నన్ను అడిగారు. నేను స్థానికంగా ఉన్న నాయకులందరికీ చెప్పాను, మీ మీ వార్డుల్లో ప్రతి ఇంటికి వెళ్ళండి, అక్కడ ఉన్న పేదరికాన్ని చూడండి, నిజంగా ఇల్లు అవసరమైన పేర్లు రాయండి, ఎంతమందికి ఇల్లు ఇవ్వగలమో చివరి లబ్ధిదారుడు వరకు ఇవ్వటానికి మనం ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది, కేంద్రంలో మన ప్రభుత్వం ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారి లక్ష్యమైన పేదరికం లేని సమాజాన్ని నిర్మించే క్రమంలో రాబోయే రోజుల్లో తిరువూరు పట్టణంలో ఐదు వేల మందికి ఇల్లు కట్టించడమే మన లక్ష్యం, మన నినాదం. అదే వంగవీటి మోహన్ రంగా గారికి మనం ఇచ్చే ఘనమైన నివాళి. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక నాయకుడికి నిజంగా మనం ఆ నాయకుడి స్ఫూర్తి ప్రకారం పనిచేయాలంటే ఆ నాయకుడు బతికున్న రోజుల్లో ఏ లక్ష్యాలతో పనిచేశాడో, ఏ లక్ష్యాల కోసం బతికాడో దాన్ని సాధించడం కోసం అందరం కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, ఇంకొక విషయం, ఈరోజు రంగా గారి డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఇక్కడ ఈ విగ్రహం పెట్టిన పెద్దలు వీలైనంత త్వరలో ఇంకొక మంచి సెంటర్లో మంచి సెంటర్లో ఎక్కడ రంగా గారి విగ్రహం పెడితే బాగుంటుందో మీరు ఆలోచించి నా దృష్టికి తీసుకురండి. అక్కడ వచ్చే జయంతి నాటికి ఇరవై పాతిక అడుగులు రంగా గారి విగ్రహాన్ని, రంగా గారి కాంస్య విగ్రహాన్ని మనం పెట్టుకొని ఆ మహానాయకుడికి మనం ఘనమైన నివాళి అర్పిద్దాం. విజయవాడ చరిత్ర ఉన్నంత కాలం లేదా తెలుగు సమాజంలో పేదల కోసం పనిచేసిన నాయకుల గురించి మాట్లాడుకునే ప్రతిసారి వచ్చే పేరు వంగవీటి మోహన్ రంగా. వంగవీటి మోహన్ రంగా అంటే ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక విజయవాడ కాదు. గోదావరి జిల్లాల్లో, ఖమ్మం జిల్లాలో, హైదరాబాద్ నగరంలో, అలాగనే రాయలసీమలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి ఇరవై మూడు జిల్లాల్లో ఏ జిల్లాకెళ్ళినా స్వచ్ఛందంగా ఎవరు ఖర్చు పెట్టి లారీలు పెట్టి డబ్బులు ఇచ్చి తరలించకుండానే ఒక నాయకుడు కోసం ఒక నాయకుడు కోసం సాధారణ ప్రజలు వచ్చారు అంటే అది ఇద్దరి విషయంలోనే జరిగింది. ఒకటి ఎన్టీ రామారావు, రెండు వంగవీటి మోహన్ రంగా. కాబట్టి రంగా గారి ఆశయ సాధన కోసం, సామాజిక న్యాయం కోసం, పేదలకు పేదరికం నుంచి విముక్తి కోసం పనిచేసే క్రమంలో మీరు పెద్దలు మన తిరువూరు పట్టణంలో ఏదైనా ఒక సెంటర్లో ఏ స్థలంలో పెడితే బాగుంటుందో మీరు ఆలోచించి రెండు మూడు నెలల్లో నాకు చెప్పండి. ఆ తర్వాత విగ్రహ నిర్మాణానికి సంబంధించిన పనులు ప్రారంభించి, ఇంకోటి డిసెంబర్ ఇరవై ఆరు వంగవీటి మోహన్ రంగ గారి వర్ధంతి, డిసెంబర్ ఇరవై ఆరుకే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించుకునే విధంగా ఏర్పాటు చేద్దాం. కాబట్టి రాబోయే నాలుగైదు నాలుగు నెలల్లోనే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేద్దాం. మీరు ఒక నెల రోజుల్లో నాకు స్థలం చెప్పండి. అన్ని రకాల పరిమి పరిమితులు పని అనుమతులు తీసుకొని ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఆ గొప్ప నాయకుడికి శాశ్వత నివాళి అర్పించే కార్యక్రమాన్ని మనం చేయటం మన అదృష్టంగా భావిద్దాం. Thank you, thank you very much.